హనుమాన్ జంక్షన్ బాపులపాడులో ప్రభుత్వ రైతు బజార్ ఏర్పాటు చేయాలని గన్నవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ గూడవల్లి నరసింహారావుకు వినతిపత్రం అందజేయడం జరిగింది.
హనుమాన్ జంక్షన్ బాపులపాడులో ప్రభుత్వ రైతు బజారు ఏర్పాటు చేయాలని గన్నవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ గూడవల్లి నరసింహారావుకు గన్నవరం జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు, అన్నపూర్ణ ఏజెన్సీ అధినేత నూలు నరసింహారావు చేతుల మీదుగా News4TV అధినేత ఇంటి దేవసహాయం వినతి పత్రం అందించడం జరిగింది. సానుకూలంగా స్పందించిన చైర్మన్ కూటమి నేతలతో చర్చించి స్థలం పరిశీలించి త్వరలోనే హనుమాన్ జంక్షన్ లో ప్రభుత్వ రైతు బజార్ ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హనుమాన్ జంక్షన్ లో సామాన్య ప్రజలు కూరగాయలు కొనుగోలు చేసేందుకు ఇబ్బంది పడుతున్నారని, ప్రైవేట్ రైతు బజార్లో అధిక ధరలు అమ్మడం వలన సామాన్యులు పడుతున్న ఇబ్బందులు తమ దృష్టికి వచ్చాయని, త్వరలోనే ప్రభుత్వ రైతు బజార్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోనికి తీసుకువస్తామని ఆయన అన్నారు.
సామాన్య ప్రజలకు అందుబాటులో కూరగాయలు.
నిజంగా చెప్పాలంటే ఈ బాపులపాడు మండలంలో తెలుగుదేశం పార్టీ కానీ, అట్లాగే జనసేన కానీ, లేకపోతే బీజేపీ నాయకులు కానీ చాలా మంచి యాక్టివ్గా ప్రజలకి ఎట్లా సర్వీస్ చేయాలి, సేవ చేయాలనే దాంట్లో ముందుంటారు. దానిలో భాగంగా మా నాయకులు యొక్క సలహా ప్రకారం తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని మీరు అన్నట్టు ప్రైవేట్ వాళ్ళు అంటే ఎట్లాగో అది ఒక కమర్షియల్ ఉంటుంది. అదే రైతు బజార్ కంటే వినియోగదారులకు అనుకూలమైన దాన్ని తప్పనిసరిగా మేము అమలు పరుస్తాం. మీరు చెప్పిన సూచనలు తప్పనిసరిగా పరిశీలిస్తాం, అమలు పరుస్తాం.